సంపాదించాడు, లోకములో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు, లోకములో ధనధాన్యాలు సంపాదించాడు, లోకములో వెండి బంగారాలు సంపాదించాడు, లోకములో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. వీటిని సంపాదించే క్రమములో మంచితనాన్ని కోల్పోయాడు, దైవత్వాన్ని కోల్పోయాడు, పవిత్రతను కోల్పోయాడు, చివరికి తన ఆత్మనే కోల్పోయాడు. దానివల్ల ఆ మనిషికి ఏ ప్రయోజనం లేదు అని వాక్యం పలుకుతుంది. Praise the Lord, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట పలుకుతున్నానంటే, ఈ రోజున పవిత్ర సత్య కథోలిక శ్రీసభ పునీత ఫ్రాన్సిస్ షెవరి వారు పండగ చేసుకుంటున్నారు. ఈ ఫ్రాన్సిస్ షెవరి వారు ఎవరు అంటే చాలా ధనికమైన కుటుంబం, సిరి సంపదలతో కూడిన కుటుంబం, ఒక ఉన్నతమైన కుటుంబంలో చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక మహాజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి, ఒక యుద్ధ వీరుడు. ఆయన యుద్ధాలు చేస్తూ యుద్ధాలు గెలిచినటువంటి వాడు. ఒక రోజున ఇగ్నేషియస్ ఆఫ్ లోయోలా గారు ఫ్రాన్సిస్ షెవరి వారి దగ్గరికి వెళ్ళి బైబుల్ ఇచ్చి చదవమని చెప్పారు. ఏమిచ్చి చదవమన్నారు? బైబుల్ ఇచ్చి చదవమన్నారు. అప్పుడు ఫ్రాన్సిస్ షెవరి వారు అన్నారట, బైబిల్తో నాకు పని లేదు అన్నారట. దేంతో పని లేదన్నారట? బైబిల్తో నాకు పని లేదు అన్నారట. అయితే ఒకసారి ఫ్రాన్సిస్ షెవరి వారు యుద్ధము చేసి యుద్ధములో గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ చికిత్స పొందుతున్నటువంటి తరుణములో పునీత ఇగ్నేషియస్ ఆఫ్ లోయోలా గారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఏంటి ఆ మాటలు? శబరి, బైబుల్ తీసుకొని చదువు అని. ఇక గాయముతో ఉన్నటువంటి శబరి వారు బైబిల్ తీసుకొని బైబిల్ చదవటం ప్రారంభించాడు. ఏం చదవడం ప్రారంభించారు? బైబిల్ చదవటం ప్రారంభించాడు. ఎప్పుడైతే బైబిల్ చదవటం ప్రారంభించారో తనలో తెలియకుండానే మార్పు వచ్చింది. గుర్తుపెట్టుకో, నువ్వు బైబిల్ చదువుతుంటే బైబిలే నిన్ను చదువుద్ది. ఆయన బైబిల్ చదువుతున్నాడు. బైబిల్ చదువుతూ ఉండగా ఒక వాక్యము దగ్గర ఆగిపోయాడు. ఏంటి ఆ వాక్యం అంటే, మానవుడు